Guys, welcome back to my channel. ఈ వీడియో వచ్చేసి ఏంటంటే సింహాచలం గుడికి అయితే వెళ్తున్నాము. వైజాగ్లో ఉన్న వారికి సింహాచలం గుడి అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు, అంత ఫేమస్ అనమాట. ఇంకా మేము మార్నింగ్ మార్నింగే స్టార్ట్ అయ్యి వెళ్ళాము. వెళ్ళగానే ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది. గుడి లోపలికి వెళ్ళాలంటే టికెట్ అయితే తీసుకోవాలి. మేము టికెట్ తీసుకుని అయితే ఇంక స్టార్ట్ అయిపోయాము. సేమ్ ఎలా ఉంటుందంటే తిరుపతి వెళ్ళిన వాళ్ళకి కొండ దిగుతాం కదా, అలా ఇది కొండ ఎక్కినట్టుగా అనిపిస్తుంది. కొండపైన అయితే గుడి ఉంటుందన్నమాట. మేము మార్నింగే స్టార్ట్ అయిన ఎండ మాత్రం 6:30 7 అలా అయితే వచ్చేసింది. ఇంకా మేము అలా వెళ్తుంటే ఫైనల్గా అయితే గుడికి అయితే రీచ్ అయిపోయాము. ఫోన్స్ అవన్నీ అయితే ఏమి ఎలా ఉండవన్నమాట. నరసింహస్వామికి తులసి మాలలు అంటే చాలా ఇష్టము, అవే ఎక్కువ అమ్ముతున్నారు ఇక్కడైతే. ఇంకా ఫోన్ అయితే అలౌ లేదు కదా. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత ఫోన్స్ అవన్నీ తీసుకుని బయట అయితే నేను ఒక వీడియో అయితే తీశాను. జనం అయితే తక్కువ మంది ఉన్నారు, ఎందుకంటే మేము మార్నింగ్ వెళ్ళాము కదా. గుడి అయితే మాత్రం చాలా బాగుంది, నాకు చాలా నచ్చింది. ఎవరైనా ఫస్ట్ టైం వెళ్ళిన వాళ్ళైతే చాలా నచ్చుతుంది. మీరు కూడా వెళ్ళండి, వెళ్ళని వాళ్ళు ఉంటే ఇది ఒక బెస్ట్ ప్లేస్ అని చెప్పొచ్చు. వ్యూ అయితే చాలా బాగుంది. ముఖ్యంగా ఏంటంటే ప్రశాంతంగా అనిపించింది, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా గుడికి వెళ్ళిన తర్వాత అయితే ప్రసాదం ముఖ్యం కదా. అదేంటో తెలియదు కానీ ఇంట్లో చేసుకున్న పులిహోర అంత టేస్ట్ రాదు, కానీ గుళ్ళో ప్రసాదం మాత్రం చాలా టేస్ట్ వస్తుంది. అదేనేమో దేవుడి మహిమ అంటే. ఇంకా అయితే అక్కడ గుడి దగ్గర ఇంకా చాలా పూజలు నోములు అవన్నీ జరుగుతున్నాయి. ఇంకా చాలా పూజలు అయితే జరిగాయి. మేము కొంతసేపు ఆ పూజలు అవన్నీ చూసి దర్శనం చేసేసుకుని ఇంటికైతే వచ్చేసాం. Bye bye.